హాయ్ అండి, welcome back to my channel Aruna Sree. ఈరోజు మా అమ్మగారు టమాటా పచ్చడి చేశారండి. మా అమ్మగారు ఎలా చేశారో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఆ వీడియోని. చాలా బాగా చేస్తారండి మా అమ్మగారు చేసే టమాటా పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకనే మా అమ్మగారిని ఈరోజు చేయమన్నానండి, చేసింది. ఆ రెసిపీ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. చూసేయండి టమాటా పచ్చడి ఎలా వచ్చిందో. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టామండి. పెనం పెట్టి ఒక కప్పుడు వేరుశనగలు తీసుకున్నామండి. తీసుకొని అవి బాగా వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలండి. వేపి ఇవి చల్లారిన తర్వాత పొట్ట తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ పెనం వేసి అందులో కొంచెం ఆయిల్ వేసామండి. జీలకర్ర వేయాలి, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రబ్బలు, ఒక 10 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి బాగా కొంచెం వేగాలి. ఈ లోపల ఒక అర కేజీ టమాటాలు తీసుకొని ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలండి. ఆ టమాటా ముక్కలు ఇవి కొంచెం వేగిన తర్వాత ఆ టమాటా ముక్కలు ఇందులో వేయాలండి. ఇందులో వేసుకున్నాము మనం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుందండి టమాటా, అందుకనేసి సాల్ట్ వేస్తున్నాము. ఒక స్పూన్ వేయాలి. తర్వాత మనం సరిపడగా చేసుకోవచ్చు పచ్చడి తర్వాత. ఇవి ఇప్పుడు ఒక 15 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చానండి. ఒక 15 మినిట్స్ ఉండాలి. తర్వాత ఇలా మగ్గిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్టుంది కదండి, అందుకని ఇంకో 2 మినిట్స్ మగ్గనిచ్చాము. ఇలా అయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి, పక్కన పెట్టాము. తర్వాత ఇప్పుడు మనం రోట్లో ఫస్ట్ వేరుశనగలు మనం పొట్టు తీసుకొని పెట్టుకున్న వేరుశనగలు వేసుకోవాలండి. ఎందుకంటే వేరుశనగలు ముందు నలగవు కదండి, అందుకనేసి ఇవి ముందు ఇవి రుబ్బుకోవాలి. ఫస్ట్ ఇవి రుబ్బుతున్నారండి మా అమ్మగారు. తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసి నానబెట్టారండి చిన్న గిన్నెలో, అది అందులో వేస్తారు. అది కూడా వేసి రుబ్బారండి. తర్వాత దీంట్లో మనం మగ్గించుకున్న టమాటీలు ముక్కలు వేసుకున్నామండి. ఇది శుభ్రం ఇప్పుడు బాగా మెత్తగా రుబ్బేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత మనం పోపు పెట్టుకోవడానికి ఈ లోపల వెల్లుల్లిపాయ రొబ్బలన్నీ తొక్కలు తీసుకొని పోపు పెట్టుకోవడానికి కరివేపాకు, వెల్లుల్లిపాయ రబ్బలు ఒక ప్లేట్లో తీసుకొని ఉంచుకోవాలండి. స్టవ్ ఆన్ చేశారు మా మమ్మీ. ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె వేసారండి. అందులోని ఒక 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసారు. ఆయిల్ వేసి మనం పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లిపాయ రబ్బలు అందులో వేసారండి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని చేశారు. అందులోనే కరివేపాకు కూడా వేసారండి. ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసారండి. వేగుతున్నాయి. అప్పుడు అవి ఎర్రగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ రుబ్బుకొని పక్కన పెట్టుకున్న ఈ టమాటా పచ్చడి అందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకొని ఆయిల్లో కొంచెంసేపు అలా ఉడకనివ్వాలండి. ఇప్పుడు టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఒక 1 వీక్ ఉంటుందండి పాడవపోకుండా. కంపల్సరీ మీరు అందరూ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని టమాటా పచ్చడి తింటే సూపర్ ఉందండి. చాలా టేస్టీగా వచ్చిందండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.